తెలంగాణ మహిళలకు రైస్ మిల్లులు. రాష్ట్రంలో హైదరాబాద్ మినహా 32 జిల్లాలలో మహిళా సమాఖ్యలు ఉన్నాయన్నమాట. వారి పరిధిలో 553 మండలాల్లో మహిళా సమాఖ్యలు ఉన్నాయన్నమాట. గ్రామ స్థాయిలో 18,000 సమైక్య గ్రామ సంఘాలు ఉన్నాయన్నమాట. మొత్తం గ్రామీణ ప్రాంతాల్లో 437 4,37,00,000 అంటే 4,37,000 లక్షలు అంటే 4,37,000 స్వయం సహాయక సంఘాలు ఉన్నాయన్నమాట. అంటే 4,37,000 స్వయం సహాయక సంఘాల్లోని 47,40,000 మంది సభ్యులు ఉన్నారన్నమాట. అంటే 532 జిల్లాల్లోని 553 మండలాల్లోని 18,000 గ్రామ సైక్య మండలాలు ఉంటే అందులోని 4,37,000 సహాయక సంఘాలు ఉంటే అందులో 47,40,000 మంది సభ్యులు అన్నమాట. ఇందులో మహిళా సమాఖ్యలు ఉన్న మండలాలకు రైస్ మిల్ మంజూరు చేస్తే 553 మిల్లులు నిర్మించాలన్నమాట. అంటే 553 మిల్లులు, 553 రైస్ మిల్లులు నిర్మించాలి. ఒక్కో మిల్లుకు 3.5 కోట్లు, అంటే 3,50,000, 3,50,000, 50 లక్షలు. అంటే ఒక్కొక్క రైస్ మిల్లుకి 3,50,00,000 కావాలి. ఇలాంటివి 553 మిల్లులు నిర్మించాలన్నమాట తెలంగాణలో. నాణ్యత ప్రమాణాలతో కూడిన ఒక్కో రైస్ నిర్మాణానికి కనీసం 3,50,00,000 ఖర్చు అవుతుందని అధికారులు అంచనా వేశారన్నమాట. యంత్ర సామగ్రి కూడా రాష్ట్రంలో లభిస్తుంది. గంటకు 4 మెట్రిక్ టన్నుల సామర్థ్యం యంత్ర సామగ్రి కొనుగోలు, వాటికి నిర్దేశ ప్రదేశం బిగించి సిద్ధం చేయడానికి సుమారు 1,10,00,000 ఖర్చు అవుతుంది. దీనికి సార్టెక్స్ మిషనరీ, మట్టి పెడలు, పెరుకులు వంటి వేరువేరు తొలగించే యంత్రాలను జోడించడానికి మరో 75 లక్షలు కావాలి. భవన నిర్మాణానికి, నీటి సరఫరా, విద్యుత్ తదితర సరఫరాకి మొత్తంగా 3.5 కోట్లు అవుతాయన్నమాట. ఇక రైస్ మిల్ నిర్మాణానికి 1.5 ఎకరం లేదా స్థలం అవసరం. స్థలాన్ని ప్రభుత్వం ఉచితంగా సమకూర్చడంతో ఈ మేరకు మహిళా సంఘాలకు భారం తప్పుతుంది. మొత్తంగా 553 మండలాల మహిళా సమాఖ్యలు రైస్ మిల్ మంజూరు చేయాలంటే
నన్ను చూసి ఒక్క ఆడది వచ్చాడండి సాయి కుమారు.
1,935 కోట్లు ఖర్చు అవుతుంది. అంటే సుమారు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి.
ఒక్క ఆడది.
అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.